నమస్కారం స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నేటి శుక్రవారం మధ్యాహ్నం తమ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు విజయవాడలో వరదల కారణంగా సంభవించిన విధ్వంసాన్ని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తూ సహాయక చర్యలు చేపట్టారని తెలియజేశారు తన వంతుగా కూడా విజయవాడ వరద ప్రభావిత ముంపు ప్రాంతాలను స్వయంగా పర్యవేక్షించి కొన్ని సహాయక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాకు తెలియజేశారు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అక్కడ శరణార్థుల సహాయార్థం ప్రతి ఒక్కరూ నడుం బిగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు ఈ సందర్భంలో నియోజకవర్గంలో నుంచి కూడా పెద్ద ఎత్తున దాఖలు ముందుకొచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కు లేదా క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా సహాయ సహకారాలు అందించాలని కోరారు ఇందులో భాగంగా వెంకటగిరి డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక లక్ష రూపాయలను రిటైర్డ్ టీచర్ కోనుకోటి విశ్వనాథం ఇరవై ఐదు వేల రూపాయలను అదే విధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ ద్వారా పదివేల క్యూఆర్ స్కాన్ చేసి ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందజేశారు ఈ కార్యక్రమంలో వెంకటగిరి టీడీపీ నేతలు పులకల్లు రాజేశ్వరరావు వీరం రాజేశ్వరరావు చంద్రమౌళి చంద్రమౌళిరెడ్డి శ్రీరామదాసు గంగాధర్ ఇతర నాయకులతో పాటు వెంకటగిరి డాక్టర్లు కళాదర్ సంజీవరాయుడు శేషం నాయుడు బద్రి నవీన్ తీసుకెళ్లి అక్కడ సర్వే చేయించం గతంలో విశాఖపట్నంలో ఏ విధంగా వచ్చిందో అదే విధంగా విజయవాడ ప్రాంతాన్ని కొంత ప్రాంతాన్ని కుదిపేసింది పిల్లలే బాగా నీళ్ళు రావడం మనిషిలోకి నీళ్ళు రావడం అయితే మన ముఖ్యమంత్రి గతంలో వైజాగ్లో చేసినటువంటి ఎక్స్పీరియన్సు వెంటనే రాత్రి పన్నెండు గంటలప్పుడు కూడా స్పందించి మన నాయకుడు నాలుగు గంటలకి తెల్లారదానా చేరుకొని మరి అందరినీ అన్ని జిల్లాల నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ని విజయవాడ పిలిపించుకొని సహాయ చర్యలు చేపట్టి రెండు రోజుల్లోనే ప్రశాంత వాతావరణం చేసినటువంటి గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి అని చెప్పని కూడా చెప్పక తప్పదు ఎందుకంటే ఫీల్డ్లో ఆయనే పోయి అన్ని దగ్గర తిరిగి ముందు నేనున్నానని చెప్పేసి ఒక మనోధ్యాన్ని కల్పించి అప్పుడే అన్ని జిల్లా కలెక్టర్లు కానీ అన్ని డిపార్ట్మెంటు అధికారులు కానీ మరి రంగంలోకి దిగి రెండు రోజుల్లో ప్రశాంత వాతావరణం ఇచ్చారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గొప్పతనం అని చెప్పని కూడా చెప్పక తప్పదు ఎక్కడ నష్టాలు జరగకుండా మ్యాక్సిమం కాపాడాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం అంత జరిగితే ఆయన ఏ ప్రాంతం పర్యటించాడు అది చెప్పాలి ఊరికే పోయి ఏదో పైన వచ్చేసేది కాదు ఏ లోత లోతట్టు ప్రాంతాలకు ఎక్కడ పర్యటించావు ఎక్కడ నువ్వు చూసావు ఏం చెప్పగలుగుతావు అని చెప్పి అడుగుతా ఏదో పైన హెలికాప్టర్ తిరిగేది కాదు కింద నడిచి ప్రజల్లోకి వెళ్తే వాళ్ళ కష్టాలు తెలుస్తాయి అదే మా నాయకుడు వాళ్ళ కష్టాలు చూసి కన్నీడు పెట్టుకున్నాడు అది నాయకుడు నాయకుడికి ఉన్నటువంటి లక్షణాలు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ తిరిగిపోయి చెప్పేది కాదు కింద తిరిగితే ప్రజలకు కష్టాలు తెలుస్తాయి ప్రజల గురించి మాట్లాడచ్చు సబ్జెక్ట్ ఉంటుంది ఆయన తిన సబ్జెక్ట్ లేదు మాట్లాడే అవకాశం లేదు ఎవడో చెప్పింది గేట్లు అంట ఎత్తేసారట వాకి నదికి తేడా తెలియదు అదే ఆయనకు ఉన్నటువంటి నాలెడ్జ్ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం దానికి వాళ్ళకి భోజన ఏర్పాటు కానీ రైస్ ఇవ్వడంలో కానీ అవన్నీ చేస్తా ఉన్నారు మళ్ళా ఎవరెవరు ఎంత నష్టపోయారో దాన్ని కూడా పర్యవేక్షించి మా ముఖ్యమంత్రి ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయం తీసుకుంటున్నారని చెప్పినప్పుడు తెలియజేస్తా ఉన్నాం కిరాణా సామాన్లు అన్ని కూడా ఇవ్వమన్నారు అందరికీ అన్ని కుటుంబాలకి కిరాణా సామాన్ పోతుంది ప్రస్తుతానికి ఇళ్ళలో చేరి మరి తినేదానికి ముందు జరిగితే తర్వాత ఏం చేయాలో ముఖ్యమంత్రి ఆలోచించి చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం కలిసి అందరం కలిసి వరత్పాత సహాయంతో సుమారు ఒక లక్ష రూపాయలు డబ్బులు వసూలు చేసి మేమందరం కలిసి వేసుకొని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం గారికి అమజేస్తారు మీకు వచ్చినాము కాబట్టి మీరు అందరూ దీన్ని తెలుసుకోవాలని చెప్తున్నారు అందరికీ నమస్కారం ఈ వేదికన ఇక్కడికి వచ్చిన మా యాక్సెప్టెన్షన్ అనుమతించిన పురుమ రామకృష్ణ మన ఎమ్మెల్యే గారికి మా సీనియర్ కోలీగ్స్కి అందరికీ నమస్కారాలు ఈరోజు విజయవాడలో ఉన్న వరద బాధితుల దీన్ని చూసి చెల్లించిపోయి వెంగనగిరిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా నిన్న ఒక్క రోజులో అందులో మన ఎమ్మెల్యే గారు ఇక్కడ మన వెంకటగిరి వాళ్ళందరూ పోయి అక్కడ పార్టిసిపేట్ చేసిన దానికి స్ఫూర్తిగా తీసుకొని కళాదర్శాలు నవీను సారు అందరూ స్ఫూర్తిగా ఒక లక్ష రూపాయలు అందరి దగ్గర నుంచి కలెక్షన్ చేసి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి వెంకటగిరిలో మన గురుగండ రామకృష్ణ ద్వారా పంపించేదానికి ఇక్కడికి వచ్చిన దానికి ఇక్కడికి వచ్చాము అందరికీ ధన్యవాదాలు ప్రస్తుతం అందరికీ ధన్యవాదాలు విజయవాడలో వరద బాధ్యతల సహాయార్థం తన టీం తీసుకుపోయి ఎన్ననే మేము అందించాలంటే నేను నేను విజయవాడలో ఉన్నాను వస్తానన్నాడు అన్నాడు ఇవన్నీ కూడా తక్షణం జరగాల్సినటువంటి కార్యక్రమాలు ఎక్కడో విపత్తు వచ్చింది విజయవాడ ఎక్కడో వెంకటగిరి మనకేంది మనకేం ఉందిలే వాళ్ళు చూసుకుంటారు గవర్నమెంట్ చూసుకుంటారు గవర్నమెంట్ అంటే మనమే ఎవరైతే మనం చేయగలిగిన సహాయం చేసే అవకాశం ఎప్పుడైనా కూడా దేవుడు ఈరోజు అనుకుంటున్నాం మన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు నిన్న ఉదయం చెప్పే మధ్యాహ్నానికి అన్ని డబ్బులన్నీ కలెక్ట్ చేసి మన నవీన్ దగ్గరికి చేర్చగలిగాడు వెంకటగిరిలో ఉన్నటువంటి డాక్టర్లు ఐక్యంగా ఎప్పుడు కూడా శేషవ గారు సీనియర్ మోస్ట్ నాకు ఆయనకి నలభై ఏళ్ళ తేడా ఉంది వయసు ఈ రోజు కూడా నన్ను డాక్టర్ గారు రండి ఇచ్చే గౌరవం ఉంది ఆయన్ని మేము నలభై ఏళ్ళుగా మా ఐఎంఏ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాము తను ఉదయం అందరికంటే ముందు ఫోన్ చేసి సంజయ్ రాయుడు గారు అన్నాడు వరద బాధ్యతలు ఇబ్బంది ఉంది సంజయ్ రెడ్డి గారు ఏమన్నా చేస్తాము మాకంటే దూకుడుగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి శేషనాయుడు గారు వెంటనే మేము రెస్పాండ్ అయ్యి అన్నీ కనుక్కొని మళ్ళీ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారని కనుక్కోమంటే మనకు విజయవాడలో ఆ కార్యక్రమంలోనే ఉన్నారు అన్నారు చాలా సంతోషం ఇట్లాగే మా అలాగే టీచర్స్ ఉన్నారు లెక్చరర్స్ ఉన్నారు ఎంతోమంది మెగడికి ప్రముఖులు ఉన్నారు వీళ్ళందరూ కూడా తమకు సహాయం మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ పంపించాలి మీరందరూ కూడా మీడియా కూడా దీన్ని బాగా పది మందికి తెలిసేదాన్ని తెలియజేస్తే మందికి స్ఫూర్తిగా ఉంటుంది ఎమ్మెల్యే గారి సహకారంతో మరిన్ని సేవలు అందించేదానికి మా ఎప్పుడు ముందు గారు కమిషారు తెలుస్తా ఈరోజు మేము వరద గారు సహాయంగా అలా కొంచెం డాక్టర్ చేసుకొని డబ్బులు కలెక్ట్ చేసి ఒక లక్ష రూపాయలు చెక్ ఇస్తున్నాం అది ఎప్పుడైతే మనది పేద రాష్ట్రం అండి అనుకోని విపత్తు వచ్చింది ముఖ్యమంత్రి గారు అక్కడ రాత్రి బాబులో కష్టపడి చేయాలని చూస్తున్నప్పటికీ ఆర్థికంగా మనం వెనకబడు ఉన్నాం కాబట్టి తల అందరం ఒక చేయి వేసుకుంటే బాగుంటుంది వెంగనగిరిలో ఎంతో మంది ప్రముఖులు సార్ చెప్పినట్టు ఉన్నారు అందరూ తల ఒక చేయి వేస్తే చాలా బాగుంటుంది అట్లా అందరూ ఎంతో కొత్త సహాయం చేయండి రాష్ట్రాన్ని ఆదుకోండి థ్యాంక్ యూ సార్ ఉభయ రాష్ట్రం ఉభయ గోదావరి జిల్లాలు భారతదేశాన్ని మొత్తం సరిపోయేంత ఆహారాన్ని పండించేటువంటి జిల్లాలు అందువల్ల ఆ జిల్లాలకి భారతదేశానికి ధాన్యాగారాలు అని అంటారు ఆంధ్రప్రదేశ్కి ఇంకో పేరు అన్నపూర్ణ అని కూడా ఉంది ఎందుకంటే అందరికీ అన్నం పెట్టే రాష్ట్రం అటువంటి రాష్ట్రంలో ఈ రోజు జరిగిన విపత్తులు మీకు అందరికి కూడా తెలుసు ఒక నాలుగైదు రోజుల ముందు నేను సార్ వాళ్ళతో కూడా చెప్పాను సార్ ఈ విధంగా జరిగింది కదా మనం కూడా వెంకటగిరిలో మన ముందుగా ఏదన్నా చేద్దాం సార్ అని మన రావు గారు కళాదని అందరు కూర్చున్నప్పుడు చెప్పిన సరే వాళ్ళే వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళే రంగంలో దిగి మేము ఒక్క రోజు లేని వాళ్ళు పెద్దల సహాయంతో ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేశారు ఇది చాలా గొప్ప విషయం సార్ కూడా మీకు అందరికీ తెలుసు ఇటువంటి పరిస్థితుల్లో కూడా వారు విజయవాడకి వెళ్ళి అక్కడ సహాయ సహ సహాయాలను అందరికీ అందించారు సార్ ఒక వెయ్యి కోట్లాలు మనం కూడా అరేంజ్ చేస్తాం సార్ మీరు వద్దు శుభ్రమో అక్కడ తీసుకోరు ఇది గవర్నమెంటే చేస్తా ఉంది ఆ ప్రోగ్రామ్ భోజనం వరకు తీసుకున్నారు ఏదైనా ట్రై ఐటమ్మైతే తీసుకుంటారన్నమాట దానికైనా ఇప్పుడు వైద్య బృందం ఇచ్చిన దానికి ప్రత్యేకిగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ నా వంతుగా నేను కూడా వేల రూపాయలు ఈరోజు ఇక్కడే అనౌన్స్ చేస్తూ సార్ దగ్గర చేరుస్తాను రాజేశ్వరం ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు అదేవిధంగా వెంకటగిరిలో ఉండే ప్రముఖ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ వరదలను ఆదుకుంటాం మా వంతు సహాయం చేస్తామని వచ్చిన దానికి అది కూడా మన ఎమ్మెల్యే ద్వారా పంపించడానికి వాళ్ళు నిర్ణయం తీసుకోడానికి చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే మేమంతా రెండు రోజుల నుంచి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన అకామిడేషన్ ఏర్పరిచి ఆయనతో పాటు మేమంతా కూడా తిరిగి ఆయన అసలు పాము నీళ్ళు లోతు ప్రాంతాల్లో కూడా వెళ్ళాడు చంద్రబాబు నాయుడుతో మాట్లాడినాడు ఒక రోజు పోయి సెక్రటరీతో ఉంటే బాబు గారితో మాట్లాడేసి వచ్చారు మా వంతు సహాయం ఏం చేయాలి వెంకటగిరి నియోజకవర్గం తరఫున అన్ని విధాలుగా వాడు సహాయం చేసి ఆయన ఆధ్వర్యంలో రెండు రోజులు గడిపి ఆడ వచ్చాము దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు డాక్టర్లు ఒక లక్ష రూపాయలు వివరాలు వేయటం అదేవిధంగా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వేరే వెంకటగిరిలో ఉండే ప్రముఖులంతా కలిసి వరద సహాయం చేశారంటే దానికి చాలా సంతోషము అటువంటి కార్యక్రమం అందు ముందు రావాలా మొట్టమొదటిగా నాందిగా డాక్టర్లు వచ్చిన దానికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను

అభినందిస్తున్నాం ఎందుకంటే విజయవాడలో జరిగినటువంటి వరద బాధ్యతలకి నా వంతు మేము కూడా సహాయం చేస్తామని చెప్పని స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే ఇప్పుడు అందరూ కలిసి మేము ఈ అమౌంట్ ఇస్తున్నాం లక్ష రూపాయలు అని చెప్పని ఇవ్వడం దీనికి మేము పార్టీ తరఫున అభినందిస్తున్నాం వెంకటగిరి డాక్టర్స్ అందరిని కూడా అభినందిస్తూ ఇది ముఖ్యమంత్రి కూడా తెలియజేస్తాం మా డాక్టర్స్ ఈ విధంగా చేశారని చెప్పి నెక్స్ట్ పోయినప్పుడు ఎవరు చేస్తారో చేస్తారు పేర్లు రాసి లిస్ట్ కూడా అందజేస్తామని చెప్పినప్పుడు తెలియజేస్తాం పదివేలు లక్ష రూపాయలు అదేవిధంగా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం గారు ఒక పది పాతిక వేలు

ఒక వెనకే అంటాను కొంచెం వెనక ముందు పోదు यो त चुरे